శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో జనవరి రెండు వేల ఇరవై నాలుగు కన్యా రాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముందుగా విఎంకే ఆస్ట్రో న్యూమరాలజీ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ సంవత్సరంలో మీరు చేపట్టబోయే ప్రతి కార్యక్రమం విజయవంతం అవ్వాలని, అందరికీ కూడా ఆనందం, ఆరోగ్యం, విజయం చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ కన్యా రాశి ఫలాలు. కన్యా రాశికి అధిపతి బుధగ్రహం. కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి కన్యారాశి వారికి జనవరి మాసంలో గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత విద్య, వృత్తి, వ్యాపారం, ప్రేమ, కుటుంబ జీవితం, ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకి షేర్ చేయగలరు. రాశ్యాధిపతి బుధుడు. బుధగ్రహం ఆరో తారీఖు సాయంత్రం వరకు కూడా మూడవ స్థానం, తృతీయ స్థానం అయినటువంటి యొక్క వృశ్చిక రాశిలో స్థితి పొంది ఉంటారు. ఏడవ తారీఖు నుండి వారు చతుర్థ స్థానం అయినటువంటి ధనుసు రాశిలో స్థితి పొందబోతున్నారు. ద్వితీయ నవమాధిపతి యువకారకుడు, విలువనిచ్చే గ్రహం కూడా శుక్రుడు అవుతారు. ఈ వారికి కన్యారాశి మరియు కన్యా లగ్నం వారికి ఈ యొక్క శుక్రగ్రహ స్థితి చూస్తే మూడవ స్థానం అయినటువంటి యొక్క వృశ్చిక రాశిలో పద్దెనిమిది జనవరి వరకు ఉంటారు. పంతొమ్మిది జనవరి నుండి నాలుగవ స్థానం అయినటువంటి యొక్క ధనుసు రాశిలో స్థితి పొంది ఉంటారు. మరి తృతీయ అష్టమాధిపతి కుజుడు ఈ మాసమంతా కూడా చతుర్థ స్థానం అయినటువంటి ఈ యొక్క ధనుసులో స్థితి పొంది ఉంటారండి. చతుర్థ సప్తమాధిపతి గురుగ్రహం అష్టమ స్థానంలో అంటే మేషంలో ఉండబోతున్నారు, ఉంటున్నారు. కాకపోతే మంచి మార్పు ఏంటంటే ఎన్ని రోజులు కూడా డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా గురుగ్రహం వక్రీకరణ చెంది ఉన్నారు. ప్రస్తుతం వారు ఒకటో తారీఖు నుండి జనవరి ఒకటో తారీఖు నుండి వక్రగతిని వదిలి మేషరాశిలోనే ముందుకు పయనించబోతున్నారు. సో ఒక మంచి మార్పు. మరి కన్యారాశి వారికి పంచమ షష్టాధిపతి శనైశ్వరుడు అవుతారు. వీరు కుంభరాశిలోనే ఉన్నారు. మూల త్రికోణ స్థానం అవుతుంది, బలమైన స్థానమే శనికి అది. సో ఆరవ స్థానంలో ఉన్నారు. మరి రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు సప్తమ స్థానంలో ఉన్నారు, అంటే మీనంలో. కేతు జన్మరాశిలో ఉన్నారు, అంటే కన్యలో ఉన్నారండి. సో మరి రవి విషయానికి వచ్చే వరకు పన్నెండవ స్థానాధిపతి రవి నాలుగవ స్థానంలో ఉన్నారు, అంటే ధనుసు రాశిలో పద్నాలుగు జనవరి వరకు ఉంటారు. పదిహేను జనవరి నుండి ఐదవ స్థానం అయినటువంటి మకర రాశిలో చతుర్శతంలో స్థితి పొందబోతున్నారు. సో ఇది గ్రహస్థితి. విద్యలో ఎలా ఉంటుంది అంటే పంచమ స్థానం higher education ఇండికేట్ చేస్తుంది. ఐదవ స్థానాధిపతి శనిశ్చరుడు ఆరులో ఉన్నారు, వక్రగతి లేకుండా ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్తున్నారు.
సో కాబట్టి ఏంటంటే విద్య విషయంలో బాగానే ఉంటుంది. విద్య పరంగా దూర ప్రాంతానికి వెళ్ళే అవకాశం బలంగా కనపడుతూ ఉంది. అదేవిధంగా అష్టమాధిపతి ఈ యొక్క కుజుడు చతుర్థంలో ఉన్నారు కాబట్టి డిగ్రీ స్థాయి ఆ విద్య చదువుతూ ఉన్న విద్యార్థులు ఫోకస్డ్గా ఉండాలి. అదేవిధంగా ఏడవ తారీఖు నుంచి కుజబుధుల యొక్క కలయిక కూడా ఉంది కాబట్టి ఎక్కడో కొంత డైవర్ట్ అయ్యే అవకాశం కనపడుతూ ఉంది కాబట్టి సో కొంత జాగ్రత్త. పర్టికులర్గా మీకు ఈ యొక్క సెకండ్ వీక్ అంటే పదిహేను తర్వాత వృత్తిలో కొంత డైవర్షన్ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఫోకస్డ్గా కనుక మీరు చదివితే కనుక మీరు రాయబడే ఈ మాసంలో ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నా, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యి I mean సిద్ధమవుతూ ఉన్నా కూడా సో విజయం పొందే అవకాశం బలంగా కనపడుతుంది. కాబట్టి గురుదృష్టి ఉంది కాబట్టి కాస్త నెగిటివిటీ ఉన్న తొలగిపోతుంది కాబట్టి సో ఫోకస్డ్గా చదివితే సరిపోతుందని చెప్పవచ్చండి. మరి ఈ యొక్క వృత్తిలో ఎలా ఉంది అంటే సహజంగా దశమాధిపతి వృత్తిని రాజ్యభావాన్ని ఇండికేట్ చేస్తారు. బుధుడు ఆరవ తారీఖు వరకు కూడా మూడవ స్థానంలో ఉన్నారు. మూడవ స్థానము అంటే ప్రయాణాలు, దగ్గరి దూర ప్రాంత ప్రయాణాలు వృత్తిపరంగా చేయాల్సి వస్తుంది. తదనంతరం చతుర్థంలో ఉంటారు. మరికొంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ కొంతమందికి కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. రెండో వారం తర్వాత కూడా ఉంటారు. సో వాహన సౌఖ్యం కూడా వృత్తి ద్వారా కలుగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. గవర్నమెంట్ సంబంధమైన ఉద్యోగాలు చేస్తున్న వారు కూడాను గోల్స్ కోసం హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. మీ మీరు చేసినటువంటి యొక్క పనికి గుర్తింపు కూడా లభిస్తుంది, నో ఇష్యూ అండి. సో కాబట్టి ఏంటంటే వృత్తిపరంగా బాగానే ఉంటుంది. మరికొంతమంది ఏదైనా వృత్తిలో మార్పు చేర్పు చేద్దామా అనుకుంటే మాత్రం రెండో వారం వరకు కూడా అవకాశాలు మెండుగానే ఉంటాయి అని చెప్పవచ్చు. మరి వ్యాపారంలో ఎలా ఉంటుంది? ఏడవ స్థానాధిపతి గురుడు వక్రగతి లేకుండా ఉన్నారు కాబట్టి వ్యాపార విషయంలో మీరు చేయబోయేటువంటి ఈ యొక్క ప్రోడక్ట్ అయితేనేమి, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారంలో అయితేనేమి, వీటిలో విషయాల్లో కూడా కొంత క్లారిటీగా ఉంటారని చెప్పవచ్చు. ఇంతకాలం గురుడు గత మూడు నాలుగు నెలలుగా వక్రీకరణ చెంది ఉన్నారు, వక్రగతి వదిలేశారు కాబట్టి ఆ విషయాల్లో వృత్తిలో సో కుటుంబ సంబంధమైన విషయాల్లో ప్రాపర్టీ విషయంలో కాస్త క్లారిటీ వస్తుందని చెప్పవచ్చు. ఏదేమైందో రాహు ఉన్నారు సప్తమంలో కాబట్టి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ టెక్నాలజీ ఇలాంటి సంబంధమైన వృత్తులు వ్యాపారాలు చేస్తూ వారికి బాగుంటుందని చెప్పవచ్చు అండి. మరి వ్యాపారం అంటే ఇక్కడ మూడు ఏడు పదకొండు మూడవ స్థానాధిపతి అయినటువంటి యొక్క కుజుడు చతుర్థంలో ఉండి సప్తమాన్ని వీక్షిస్తూ ఉన్నారు కాబట్టి మీ యొక్క వ్యాపార భాగస్వాములతోటి కొన్ని కొన్ని విషయాల్లో చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనబడుతుంది. ఎందుకంటే అష్టమాధిపతి కదా ఆయన, కుజుడు చతుర్థంలో ఉండి ఆయన చతుర్థ దృష్ట్యత మీ యొక్క వ్యాపారాన్ని వీక్షిస్తూ ఉంటారు. కుజుడు ఎనర్జీ శక్తి కారకుడు, సడన్గా వస్తూ ఉంటాయి ఇలాంటి విషయాలు. మరి వాహనం ప్రాపర్టీ విషయంలో చూస్తే గ్యారంటీగా మీకు ఏంటంటే రెండో వారం నుండి పదో తారీఖు తర్వాత నుండి వాహన యోగం, వాహన సౌఖ్యం కలుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏమయ్యారంటే అష్టమాధిపతి కుజుడు మీకు చతుర్థంలో ఉండటం జరుగుతుంది. అదేవిధంగా కుజుడి యొక్క స్థితి చతుర్థంలో ఉండటం వల్ల వాహన ప్రయాణాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి, సో అలర్ట్గా ఉండాలి. అదేవిధంగా మదర్ health విషయంలో కూడా చిన్నపాటి అనారోగ్య సమస్యలు గతంలో ఉన్నా కూడా తగ్గుముఖం పడతాయని చెప్పవచ్చండి.
ఏదేమైనా ప్రాపర్టీ విషయంలో చూస్తే మీరు ప్రాపర్టీ కొనుగోలు చేసినా అమ్మకం చేసినా కూడాను చెక్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అష్టమము కదా చతుర్థంలో ఉంది. చతుర్థం అంటే property, that is the reason why. కాకపోతే శుక్రుడి కలయిక ఉంది కాబట్టి పద్దెనిమిది తర్వాత నుండి మళ్ళీ మీకు ప్రాపర్టీ యోగం కలుగుతుంది. అదేవిధంగా కుటుంబ ఆస్తి కానీ పెద్దవారి నుండి కానీ ఆస్తి ఏదైనా రావాల్సి ఉన్నా వస్తుంది. లేదు అని అంటే తండ్రి గారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు డెఫినెట్గా కలుగుతాయి ప్రాపర్టీ విషయంలో అని చెప్పవచ్చు. ఏదైనా లీగల్ తగాదాలు ఉంటే కోర్టు కేసులు ఉన్నా కూడా ఆ విషయాల్లో మీకు ముందుకు మీ యొక్క ప్రాసెస్ అనే వాయిదాలు తప్పుతాయి. తొందరగా మీకు జడ్జిమెంట్ కావచ్చు, లేకుంటే అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం కూడా చాలా బలంగా కనపడుతూ ఉంది. అదేవిధంగా విదేశాలకు వెళ్ళే విషయంలో కూడా క్లారిటీతో ఉంటారు. విదేశాల్లో ఉన్నవారు అక్కడ వారు ప్రాపర్టీ మీద ఫోకస్ చేయడం, కొనుగోలు చేయడం ఇలాంటివి కూడా చేసే అవకాశం బలంగా కనపడుతూ ఉంది. సంతాన సంబంధమైన విషయం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే పంచమ స్థానం అధిపతి శనిచరుడు ఆరులో ఉన్నారు. సో మీ యొక్క సంతానం వృత్తిలో కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగా రాణిస్తారు. కాకపోతే పదిహేనో తారీఖు నుండి వారు ఇంటి నుండి కాస్త దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితి, చదువు పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు. అదేవిధంగా వారి education లో కానీ కొంత డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది. వారు ఏ విధంగా ఉన్నారు, ఫ్రెండ్స్తో ఎవ ఎలాంటి సమూహంతో ఉన్నారు, ఎలాంటి నెట్వర్క్తో ఉన్నారు అనేది కాస్త మీరు గమనించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మీ యొక్క సంతాన ఆరోగ్య విషయంలో కూడా పదిహేనవ తారీఖు నుండి మాసాంతం వరకు కూడా మీరు చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి కూడా కనబడుతూ ఉంది. ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే మొదటి రెండు వారాలు అనుకూలతను ఇచ్చినా కూడాను రెండో వారం తర్వాత ఆచితూచి వ్యవహరించాలి. మార్కెట్లో కాస్త ఒడిదుడుకులు కానీ లేకుంటే మీకు అనుకూలంగా లేకపోయే ధనం అనేది కాస్త కనపడుతూ ఉంది కాబట్టి సో అకార్డింగ్లీ మీరు అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా కనపడుతూ ఉంది. మరి ప్రేమ విషయంలో కూడా చూస్తే మొదటి రెండు వారాలు బాగానే ఉన్నా రెండో వారం తర్వాత దూరం అవ్వటం, కోపతాపాలు లాంటివి కనపడుతూ ఉన్నాయి. సో కుజశుక్రుల కలయిక ఉంది కాబట్టి ప్రేమతో అఫెక్షన్తో ఉంటారండి. కానీ ఆ యుగో క్లాసెస్ అయితేనేమి పంచంలో రవి వస్తున్నారు, కేతు చూస్తూ ఉన్నారు. సో జగడాలు లేనిపోని ఈ మాట పట్టింపుల వల్ల కొంత దూరం అనేది పెరుగుతుంది రెండో వారం తర్వాత. అదర్వైజ్ మొదటి రెండు వారాలు కూడా అన్యోన్యంగా ఉంటారు అని చెప్పవచ్చండి. మరి remedies విషయంలో ఏం చేయాలి అనుకున్నప్పుడు రాశ్యాధిపతి బుధుడు చతుర్థంలో గుడింట ఉన్నారు కాబట్టి విష్ణు సహస్రనామావళి పఠనం, దైవానికి దగ్గరగా ఉండటం, అదేవిధంగా ఈ యొక్క రవి కూడా పన్నెండవ స్థానాధిపతి. సో ఆయన ఆరోగ్యము, రెస్ట్ ఇలాంటివన్నీ ఇండికేట్ చేస్తూ ఉంటారు. ఐదులో పడి కేతుతో చూడబడుతున్నారు. సో ఏమంటే రవి మీద కేతు దృష్టి ఉన్నప్పుడు ఆత్మస్థైర్యం తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే health కావచ్చు, ఆత్మస్థైర్యం కావచ్చు, సంతాన సంబంధం, ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో ఇంప్రూవ్మెంట్ ఉండాలనుకున్నప్పుడు సో మీరు ముఖ్యంగా ఏంటంటే మేము సూర్యాష్టకం పఠనం చేయడంతో పాటుగా ఆదివారం పూట గోధుమ వంటలు కానీ, గోధుమ పిండితో చేసిన వంటలు కానీ దానం చేయటం, రొట్టెలు ఇలాంటివి దానం చేయటం వల్ల కూడా మంచి ఫలితం కలుగుతుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.